MDU ఆపరేటర్ల సంఘ ప్రతినిధులు కలెక్టర్ను మర్యాదపూర్వకంగా మంగళవారం కలిశారు.
నూతనంగా బాధ్యతలు చేపట్టిన జిల్లా కలెక్టర్ను MDU ఆపరేటర్ల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రౌతు సూర్యనారాయణ ఆధ్వర్యంలో వారి బృందం మంగళవారం మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా అభినందనలు తెలిపారు. జిల్లాలో తమ MDU సంఘం తరపున ఎదుర్కొంటున్న సమస్యలను ఆయనకు వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్పందిస్తూ MDU ఆపరేటర్స్ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకటు ప్రభుత్వానికి నిలవాలని, ప్రజలకు ఎటువంటి ఆటంకం కలగకుండా పంపిణీ కార్యక్రమం సక్రమంగా నిర్వహించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. వారు నిర్వహిస్తున్న విధుల సమయంలో వారికి ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా తమ దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరిస్తానని, తన సహకారం ఎల్లవేళ ఉంటుందని కలెక్టర్ అన్నారు. నూతనంగా జిల్లాల శాఖ అధికారిక ఇన్ఛార్జ్ తీసుకున్న శాంతిశ్రీని కూడా మర్యాదపూర్వకంగా ఆమె ఛాంబర్లో కలిసి పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లాలో MDU ఆపరేటర్ల విధులు నిర్వహిస్తున్న సమయంలో తమకు ఎదురవుతున్న సమస్యలను డిఎస్ఓకి వివరించారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో MDU ఆపరేటర్లు కూడా ఒక భాగమని, ప్రజలకు అసౌకర్యం కలగకుండా విధులు నిర్వహించి మంచి పేరు తీసుకురావాలని, అందుకుగాను అందరం భాగస్వామ్యం అవ్వాలని డిఎస్ఓ కొనియాడారు. కలెక్టర్ డిఎస్ఓలను కలిసిన వారిలో MDU ఆపరేటర్ల సంఘ ప్రతినిధులు నరేష్, షేర్ఖాన్, అప్పారావు, వరుణ్, జగన్, శ్రీను, రాజా, బాలకృష్ణ, శంకర్, దివాకర్ తదితరులున్నారు.